అమెరికా వాళ్ళు వెనిజులాని స్వాధీనం చేసుకున్నారు. వెనిజులా ప్రెసిడెంట్ ని కూడా బంధించారు. సింపుల్ గా చెప్పాలంటే వెనిజులాకి ఇంటర్నల్ గా లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ కరప్షన్ ఎక్కువ ఉంది, ఇన్ఫ్లేషన్ ఉంది, పేదరికం ఉంది, తినడానికి తిండి కూడా లేదు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెనిజులా మీదికి యుఎస్ దాడి చేయడానికి యుఎస్ చెప్పిన రెండు రీజన్స్: ఒకటి, నార్కోటిక్ డ్రగ్స్ యుఎస్ లోకి రావడం; రెండు, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ నికోలాస్ మదురో చట్టపరంగా కాకుండా దొంగ ఓట్లతో గెలిచాడు అని చెప్పి యుఎస్ అంటుంది. కానీ ప్రపంచం అంతా తెలిసిన రీజన్ ఏంటంటే వెనిజులా ఆయిల్ అలాగే రేర్ ఎర్త్ మినరల్స్ యుఎస్ కావాలి, ఎలాగైనా దక్కించుకోవాలి అని ఎప్పటి నుంచో ట్రై చేశారు. అండ్ ఇప్పుడు చేతిలోకి వచ్చింది. సరైన నాయకత్వం దొరికే వరకు మేమే పరిపాలిస్తాం దేశాన్ని అని ప్రెస్ మీట్ లో చెప్పేంత వరకు వచ్చారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆయిల్ ని తీయడానికి పెద్ద పెద్ద అమెరికన్ కంపెనీస్ కి పర్మిషన్ ఇచ్చి మేము ఆయిల్ ని వాడుకుంటాం అని ట్రంప్ డైరెక్ట్ గా ప్రెస్ మీట్ లో చెప్తున్నాడు. ఇప్పుడు అమెరికా కన్నుపడి పచ్చగా ఉన్న దేశం ప్రపంచంలోనే లేదు. వాళ్ళు అడుగు పెట్టారనుకో అంతే, ఇంక సంగతులు శవాలే. వాళ్ళ లాభం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. They don't care about others.